ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel Vijayasrinivasvlogs. ఈరోజైతే ఇక్కడ శ్రీ దుర్గా అమ్మవారి పండగండి. ఇలాగా అమ్మవారిని మొక్కుకొని అందరూ కూడా ఇలా తీసుకొస్తారనమాట. తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరిగాయి. ఎక్కడ అంటే గవర జగ్గయ్యపాలెం షీలానగర్లో అండి. ఈ అమ్మవారిని నేనైతే ఈరోజు దర్శించుకున్నాను అనమాట. అమ్మవారి దర్శించుకునే భాగ్యం మాకైతే ఈరోజు కలిగింది. ఈరోజు మా పెళ్లి రోజు కూడానండి. ఇదే రోజు అమ్మవారి పండగ అవ్వడం, అలాగే అమ్మవారిని ఆ రోజు దర్శించుకునే భాగ్యం మాకు కలిగినందుకు నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఈ అమ్మవారి ఆలయం చాలా బాగుందండి. ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపించేదనమాట నాకు. చిట్ట చివరికి ఈరోజైతే అవకాశం వచ్చింది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. మనం వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాము. అలాగే మొదటిసారిగా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. సరేనండి, ఇక మనం అమ్మవారి దగ్గరికి వెళ్దాము. అమ్మవారికి విశేషంగా ఈరోజు ఉదయం విశేషంగా అలంకరణ జరిగింది. అమ్మవారికి బాదం పప్పులు మరియు జీడిపప్పుతో అయితే చీరలాగా అలంకరించారు గురువుగారు శ్రీ పవన్ శర్మ గారు. వారు కూడా ఎంతో సహకరించి నేను వీడియో ఇలాగ అప్లోడ్ చేస్తానండి, నాకు కొద్దిగా వీడియో తీసుకుంటానంటే అయ్యో అమ్మ తీసుకోండి అని చెప్పి ఎంతో సహకరించారు. అక్కడున్న లావణ్య గారు కూడా నాకు వీడియో తీయడంలో హెల్ప్ చేశారు. Thank you Lavanya గారు, thank you Pawan Sharma గారు.
ఇక్కడ దేవీ నవరాత్రుల్లో చాలా విశేషంగా పూజలు జరుగుతాయంట. గురువుగారే కాదు, అలాగే ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ చాలామంది కూడా చెప్పగా నేను విన్నాను. ఆ నవరాత్రుల గురించి నేనైతే చాలా ఉత్సాహంగా అమ్మవారి సేవ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. రోజుకి రెండు వేల మంది వరకు కూడా అక్కడ అన్న సమారాధన, అలాగే కుంకుమ పూజలు ఇవన్నీ కూడా అక్కడ జరుగుతాయంటండి. మనం కూడా వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం పొందుదాం. ఎవరైనా ఇక్కడ దగ్గరగా రాగలిగిన వారు, అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేవాళ్ళు అయితే ఇక్కడ హైవేకి దగ్గరలోనే అమ్మవారి గుడి ఉంటుంది. ఎన్ఏడి నుంచి గాజువాక మధ్యలో ఈ షీలానగర్ అని ఉంటుందండి. చాలామంది తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. చూస్తున్నారు కదా, అమ్మవారికి నెమలి పించాలతో
చీరలాగా అలంకరించారు.
ఏమని పొగడుదుమే
ఏమని
చెప్పండి గురుగారు.
పవన్ శర్మ అండి.
పొగడుదుమే ఇక నిను ఆమని సొబగుల అలమేల్మంగా, ఏమని పొగడుదుమే ఇక నిను ఆమని సొబగుల అలమేల్మంగా, ఏమని పొగడుదుమే. తెలి కన్నుల నీ తేటలే కదవే వెలయగ విభునికి వెన్నెలలు, తెలి కన్నుల నీ తేటలే కదవే వెలయగ విభునికి వెన్నెలలు, పులకల మొలకల పొదులివి కదవే, పులకల మొలకల పొదులివి కదవే, పలుమరు పువ్వుల పానుపులు, పలుమరు పువ్వుల పానుపులు, ఏమని పొగడుదుమే ఇక నిను ఆమని సొబగుల అలమేల్మంగా, ఏమని పొగడుదుమే. తీయని నీ మోవి తేనెలే కదవే వియ్యపురమణుని విందులివి, తీయని నీ మోవి తేనెలే కదవే వియ్యపురమణుని విందులివి, ముయ్యక మూసిన మొలక నవ్వు కదే, ముయ్యక మూసిన మొలక నవ్వు కదే, నెయ్యపు కప్రపు నెరిబాగాలు, నెయ్యపు కపురపు నెరిబాగాలు, ఏమని పొగడుదుమే ఇక నిను ఆమని సొబగుల అలమేల్మంగా, ఏమని పొగడుదుమే.
కైవసమగుని కౌగిలే కదవే శ్రీ వెంకటేశ్వరు సిరినగరు, కైవసమగుని కౌగిలే కదవే శ్రీ వెంకటేశ్వరు సిరినగరు, తావు కొన్నమి తమకములే కదే, తావు కొన్నమి తమకములే కదే, కావించిన మీ కళ్యాణములు, కావించిన మీ కళ్యాణములు ఏమని పొగడుదుమే, ఏమని పొగడుదుమే ఇక నిన్ను ఆమని సొబగుల అలమేల్మంగా, ఏమని పొగడుదుమే ఇక నిన్ను ఆమని సొబగుల అలమేల్మంగా, ఏమని పొగడుదుమే. అమ్మకి నా పాటనైతే సమర్పిస్తున్నాను. ఏదో నాకు వచ్చినంతలో అయితే నేను ప్రయత్నం చేశానండి. అలాగే ఇక్కడైతే జాతర ప్రారంభమైంది.
చూస్తున్నారు కదండి, పండగ అయితే నిజంగా ఎంత బాగా చేశారో. ఫస్ట్ టైము నేను వచ్చిన సంవత్సరమే ఈ పండగ జరగడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇవన్నీ చూసే అదృష్టం అయితే నాకు దక్కింది. అలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం కొంచాలమ్మ మరియు శ్రీ సత్తమ్మ తల్లి వార్ల పండగ అయితే ఉంటుందంట. అవి కూడా చాలా విశేషంగా జరుగుతాయంట. అప్పుడు కూడా కవర్ చేయడానికి అయితే ప్రయత్నిద్దామండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే మా వారు తీసి నాకు కొంచెం హెల్ప్ చేశారు. నేను వెనకాల నుంచి తీస్తున్నాను కానీ తన ఫ్రంట్కి వచ్చి చూస్తున్నారు అనమాట. వీడియో నచ్చిందా అండి? మరి ఎందుకండి ఆలస్యం, మీ లైక్తోని మీ కామెంట్తోని నన్నైతే ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందామండి. Don't forget to subscribe my channel. అమ్మవారిని అయితే తప్పకుండా ఒక్కసారి వీలైతే వచ్చి దర్శించుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.